అన్న, ఎలా అనిపించింది అన్న bigg boss జర్నీ తర్వాత ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తున్నాము, ఎలా అనిపించింది bigg boss జర్నీ గురించి? ఏం మాట్లాడకపోయినా bigg boss గురించి ఒక్క మాట.
జర్నీ చెప్పాను కదా! bigg boss జర్నీ is అదొక వేరే ప్రపంచం. దాని గురించి ఏంటంటే ఒక ముక్కలో చెప్పలేం. ఆల్ టైప్స్ ఆఫ్ మిక్చర్స్, అంటే అన్ని ఎమోషన్స్ అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి it's a different journey. నిజంగా చెప్పాలంటే లైఫ్‌లో అదొక experience. It's good or bad, experience is very good అంతే.
అంటే మీరు లోపల ఉన్నప్పుడు రవితేజ గారు చెప్పారు మూవీ ఉంటుందని చెప్పేసి, చాలా మంది ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు మూవీ ఎప్పుడు ఉంటుంది ammardeep అన్నదని చెప్పేసి. సో ఏంటన్న అప్డేట్ ఏమైనా ఉందా మూవీ గురించి?
<clears throat> ఇంకా ప్రెజెంట్ అయితే లేదు. నేను కూడా ప్రెజెంట్ కొద్దిగా రెస్ట్‌లో ఉన్నా. హెల్త్ కొంచెం బాలేదు. సో, కొంచెం సెట్ అయ్యే టైం వరకు తర్వాత మేబీ ఉంటుంది. ఉంటుందని నమ్ముతున్నాను. వస్తది, కంపల్సరీగా చేస్తాను.
ఎలా అనిపించింది అన్న అంటే రవితేజ గారుతో మూవీ అంటే మీరు మీ ఎంత పెద్ద ఫ్యాన్ అందరికీ తెలుసు రవితేజ గారికి, రవితేజ గారే నా మూవీలో ఉంటుందని చెప్పేసి చెప్పడం ఎలా అనిపించింది మీకు?
హ్మ్. అక్కడే కదా నాకు విన్నింగ్, నేను విన్నర్ అని అయిపోయినాను. అర్థమైపోయింది. అండ్ చాలు నాకది. నాకు ఏది దేనికోసం వచ్చానో I achieved that. That is enough for me.
So Raviteja గారి కోసం బయటకు వచ్చేపోయారు చూసారా, చాలా మంది ఆడియన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్మ్. <chuckles>
మీకేమనిపించింది ఆ సిచ్యువేషన్స్ లో?
తీస్తే వచ్చేసేవాడిని. నాకేం సిట్యుయేషన్ ఏం లేదు. తీసేస్తే వస్తా. అంతకన్నా ఇప్పుడు నేను షార్ట్ ఫిల్మ్ చేసే టైం నుంచి ఇప్పటికైనా సరే, ఎప్పుడైనా ఆయనంత అవ్వాలి. Is our inspiration acting వరకొస్తే. ఆబ్వియస్‌లీ అలాంటి ఆయనే వచ్చి ఛాన్స్ ఇస్తే ఎవడాగుతాడు? ఎవడు ఆగడు.
ఈగల్ రిలీజ్ అవుతుంది కదా, ఎలాగనిపిస్తుంది?
అవునండి. ఈగల్ మూవీ ఆయన లుక్కే ఆసమ్. ఇంకా మాస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మాస్ ఎంటర్ అయ్యాడంటే థియేటర్ మొత్తం మాస్ అదిరిపోద్ది.
ఎలా ఉండబోతుంది అంటే మీరు రచ్చ చేస్తారా ఫస్ట్ డే వెళ్ళి?
ఫస్ట్ డే కంపల్సరీ నేను. ఎవరితో సంబంధం లేదు. నేను వెళ్ళేది కూడా మల్టీప్లెక్స్‌లకి వెళ్ళను. లోకల్ థియేటర్‌లే.
మాస్ థియేటరా?
మామూలుగా ఉండదు. <chuckles> మధ్యలో కూల్ డ్రింక్స్, సమోసాలు కొనుక్కొని చూస్తుంటేనే అదొక కిక్ ఉంటదనమాట.
ఏ థియేటర్‌కెళ్తే చెప్తే మేము గూడా వస్తాం గదా!
ఆ! ఆశ చెప్తారు పాపం. <laughs> ఓకేనా?
ఓకే. Right.
Thank you. Thank you. Thank you.
Right. Amardeep గారు. Amardeep.